జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్.
గణపతి బప్ప.
నువ్వు మర్చిపోయా. గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్.
దెయ్యాలు పోండి, దెయ్యాలు.
పోరా రే, అడిగి పోండ్రా.
ఎలా ఎలా ఏం జరిగింది? అరే ఒక్క నిమిషం.
ఎక్కువ దూరం బొమ్మ.
నాకు చితాభస్మం కావాలి. ఎక్కడన్నా దగ్గరలో శ్మశానం ఉన్నదా?
స్వామి, దగ్గరలోనే ఇక్కడ పర్లాంగ లెక్కలో ఉంది శ్మశానం.
ఎక్కడ స్వామి?
ఇక్కడే స్వామి శ్మశానం ఉంది.
సరే స్వామి, నేను అక్కడికి వెళ్ళి వచ్చేదను.
స్వామి, ఒక్క నిమిషం ఆగండి. మీరెవరు?
శివుడి సేవకుడిని. శివుడు భస్మం కోసం నన్ను సృష్టించాడు. ఆయన భస్మం తీసుకువెళ్ళటం నా కర్తవ్యం.
మేము మీ కులానికి చెందిన వాళ్ళం. మేము ఈ అడవుల్లో రాక్షసుల బంధున మేము బతుకుతున్నాము. ఈ మానవుల బంధున, దేవుడి చందున మేమందరం బతుకుతున్నాము స్వామి. మీరు సంరక్షణ చేయాలి స్వామి. శివుణ్ణి వరం అడగండి స్వామి. మన జాతి కూడా అట్లా బతకాలని అరణ్యవాసంలో బతుకుతున్నాము స్వామి.
సరే నాయనా, నేను చూసుకోగలను. అలాగే వెళ్ళి నాకు ఒక వరం ఇయ్యాలని కోరుకుంటున్నాను స్వామి. మీరు నేను ఎవరి నెత్తి మీద చెయ్యి పెడితే వాళ్ళు
ఎక్కువ మంది ఉంటారు, ఎక్కువ మంది ఉంటారు. పడిపోవడం.
అలాగే సూర్య సాధించుకోండి.
నాదేనా?
ఇక చాలు, గట్టిగా అరు. నాకు ఎదురు లేదు.
స్వామి, ఇతనికి ఎందుకు అంత వరం ఇచ్చెదరు? ఏం చెప్పాలి?
ఇతనుకు వరము ఇచ్చారు, వినాశనము చేస్తున్నాడు, సకల జీవరాశుల్ని వినాశనం చేస్తున్నాడు.
బకాసురుడు వస్తున్నాడు. చెప్పురా నువ్వు.
స్వామి, ఇచ్చటకు ఒక వ్యక్తి వచ్చినాడు, మమ్మల్ని తప్పించుకొని వచ్చినాడు స్వామి. ఎక్కడ ఉన్నాడు ఆ స్వామి? నాకు కావాలి, నేను నాశనం చేయదలుచుకున్నాను స్వామి.
భస్మాసుర, నేను నీకు ఇచ్చిన వరం ఏమిటి? నువ్వు ముల్లోకాలు తిరిగి చేసేదేమిటి? నరులను, దేవతలను అందరినీ భయపెట్టుకుంటూ తిరుగుతున్నావు. ఇది నీ కర్తవ్యం కాదు. నువ్వు తప్పుదారి వేస్తున్నావు. జాగ్రత్త.
ఈ ముల్లోకాలు నన్ను ఎదిరించేది ఎవరు? నువ్వు ఇంద్రుడు, భస్మాసురుని ఎవరు ఎదిరించలేరు. నేను నీ చేతి నీ శిరస్సు మీద చెయ్యి పెట్టదలుచుకుంటున్నాను స్వామి. అరెరే, ఇంత అందగత్త ఈ భూలోకాలు, స్వర్గలోకం నరలోకంలో కూడా లేదు కదరా. ఈ అందచందాలు నావేరా. అరే ఓరి దుర్మార్గుడా, ఈ సుందరిని వశం చేసుకోవడం అంత ఈజీ అనుకుంటున్నావా? కాదురా. ఇద్దరు పిల్లల్ని కన్నంత ఈజీ అనుకుంటున్నావా? కాదురా. నాతో నాట్యం చేసి, నాతో పాటుగా నాట్యం చేసి నన్ను మెప్పిస్తే నీ వశం అవుతానురా మూర్ఖుడా.
రా బావా, ఇంటికాడ ఉన్నారా? రా ఇట్రా, గుడిలో ఉన్నారా?
నాది. ఆ రోజు నేను స్వారీ చేసిన గుర్రం కాళ్ళకే నన్ను కట్టి ఈడ్పించి నా బతుకుని హీనాతి హీనం చేశావు కదే. ఇప్పుడే మీ ముందే దీని బతుకుని దెయ్యాలు చించిన విస్తరి చేస్తారా? అసలు అటు పైనుంది.
చూడాలా.
భస్మాసుర, ఇది అంతం అంటే. మనిషి అనేవాడు ఎప్పుడైనా వాడికి ఇచ్చిన పదవిని వాడు సక్రమంగా నిర్వర్తిస్తేనే.